అందరికీ నమస్తే అండి. రాష్ట్రంలో ఒకటే చర్చ, జనసేన పార్టీకి ఇరవై నాలుగు సీట్లు ఇవ్వడం తక్కువ, ఆ పార్టీని అవమానించినట్టు, ఆ పార్టీ బలానికి ఆ సీట్లు తక్కువ అని కొంతమంది వాదన. లేదు లేదు జనసేన పార్టీకి ఇరవై నాలుగు సీట్లు ఇవ్వడం ఎక్కువ, ఆ పార్టీకి అంత సీన్ లేదు అనేది కొంతమంది వాదన. ఈ నేపథ్యంలో ఈ అగాధాన్ని ఈ అవకాశంగా మలుచుకొని ఈ పొత్తుల మధ్య కక్ష పెంచడానికి, పొత్తుల మధ్య చిచ్చు పెట్టడానికి, కుంపటి రాజేయడానికి వైసీపీ వాళ్ళు సాక్షి మీడియా తెగ ప్రయత్నిస్తుంది. రోజు సాక్షిలో పొత్తుల మీదే వార్తలు, రోజు సాక్షి పేజీలో బ్యానర్ వార్త ఏమో పొత్తుల మీద, పక్కనేమో రామోజీరావు గారు మార్గదర్శి గురించి, ఈ రెండు వార్తలతో సాక్షి పేజీ నింపేస్తున్నారు. సో అప్పుడప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి భజన వార్తలు ఏవో ఉంటాయనుకో. సో ఇదంతా ఎందుకులే అని నేను సర్వే చేశాను. మన ఛానల్ కమ్యూనిటీలో ఒక పోస్ట్ పెట్టాం, కమ్యూనిటీలో ఓటింగ్ కోసం ఒక పోస్ట్ పెట్టాం, పోల్ పెట్టాం. ఆ పోల్కులో యాభై ఆరు వేల మంది ఓట్లు వేశారు. మన ఛానల్లో పెట్టిన పోల్స్లో ఇదే హయ్యెస్ట్. పక్కన మీకు స్క్రీన్ షాట్ పెడుతున్నాను చూడండి ఒకసారి. యాభై ఆరు వేల మంది ఓటు వేశారు. అందులో మనం వేసిన క్వశ్చన్ ఏంటంటే, జనసేన పార్టీ ఇరవై నాలుగు సీట్లలో పోటీ చేయడం ఆ పార్టీకి తక్కువ అని మీరు భావిస్తున్నారా అని మనం అడిగితే, ఆ పార్టీ బలానికి ఇరవై నాలుగు తక్కువే అని పద్దెనిమిది శాతం మంది అభిప్రాయపడ్డారు. ఆ పార్టీ బలానికి ఇరవై నాలుగు సీట్లు ఎక్కువే అని పంతొమ్మిది శాతం మంది అభిప్రాయపడ్డారు. ఈ పద్దెనిమిది పంతొమ్మిది పక్కన పెడితే ఆ పార్టీకి ఇరవై నాలుగు సీట్లు ఇవ్వడం న్యాయమే అని అరవై రెండు శాతం మంది అభిప్రాయపడ్డారు. సో ఆ పార్టీకి ఇరవై నాలుగు ఇవ్వడం తక్కువే అనేది జనసేన వాళ్ళ వాదన, ఆ పార్టీకి ఇరవై నాలుగు ఎక్కువే అనేది టీడీపీ వాళ్ళ వాదన. అంటే టీడీపీ జనసేన వాళ్ళు మన ఛానల్లో పద్దెనిమిది శాతం పంతొమ్మిది శాతం ఉన్నట్లు లెక్క. న్యూట్రల్గా కాస్త రియాలిటీకి దగ్గరగా ఆలోచించే వాళ్ళు అరవై రెండు శాతం మంది ఉన్నట్లు లెక్క. సో యాభై రెండు వేల ఓట్లలో ఇలా వచ్చింది పర్సంటేజ్, మీరు పక్కన చూశారు. ఇంతకీ నా అభిప్రాయం ఏంటి, నేనేం చెప్పదలుచుకున్నా ఈ వీడియో ద్వారా, అసలు జనసేన పార్టీకి ఇరవై నాలుగు సీట్లు ఎందుకు ఇచ్చారు? ఇక్కడ మనం ఒకటే ఆలోచించాలి. పవన్ కళ్యాణ్ గారు ఏమి తెలివి తక్కువ వ్యక్తి కాదు, ఆయన ఏమీ తెలియక ఈ ఇరవై నాలుగు సీట్లు తీసుకున్న వ్యక్తి కాదు. హరిరామ జోగయ్య గారు లాంటి వాళ్ళు ఇంకెవరో ఇంకెవరో వైసీపీ మాయలో పడి వైసీపీ కోసం పనిచేస్తున్న వాళ్ళు ఎవరో చిచ్చు పెడితే పెట్టొచ్చు కాక, పవన్ కళ్యాణ్ గారు ఏమైనా వ్యూహం లేదా? ఆయన ఏమైనా తెలివి తక్కువడా? ఆయనకేమీ పట్టు లేదా? ఆయనకు తెలుసు ఎన్ని సీట్లు తీసుకోవాలో ఆయనకు తెలుసు. నేను కూడా అనుకున్నా ఇరవై ఏడు ఇరవై ఎనిమిది సీట్లు ఇస్తారు అని. నేను కూడా చాలా వీడియోస్ చేశా, ఇరవై ఏడు నుంచి ముప్పై రెండు మధ్య సీట్లు ఇస్తారని. ఈవెన్ ట్వీట్ కూడా చేశా, ఇది షేర్ చేసుకోవచ్చు, నొక్కి పెట్టుకోవచ్చు, స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోవచ్చు అని కూడా చెప్పా. కానీ ఒక నేను అనుకున్న లెక్క మీద ఒక మూడు సీట్లు తక్కువే ఇచ్చారు. నేను ఇరవై ఏడు నుంచి ముప్పై రెండు మధ్యలో ఇస్తారు అనుకున్నా. నన్ను అడిగారు, చాలామంది అడిగారు, ఇరవై ఏడో ఇరవై ఎనిమిదో ఇస్తారండి కరెక్ట్గా అని చెప్పా. కానీ నేను అనుకున్న దాని మీద తక్కువ ఇచ్చారు. పవన్ కళ్యాణ్ గారు ఎందుకు తీసుకున్నారు ఆయనకు తెలుసు. ఆయన ఒకటే మాట అన్నారు, గత ఎన్నికల్లో మనం పది సీట్లు గెలుచుంటే ఇప్పుడు మనం నలభై సీట్లు అడిగేవాళ్ళం.
గత ఎన్నికల్లో మనకు ఒక పది శాతం పన్నెండు శాతం ఓట్లు వచ్చుంటే ఇప్పుడు పాతిక శాతం ఓట్లు వస్తాయి కాబట్టి మనం నలభై నలభై ఐదు సీట్లు అడిగేవాళ్ళం. కానీ మన గత ఎన్నికలు మనం రిజల్ట్స్ చూసుకొని ఇప్పుడు కాస్త ఓటింగ్ పెరిగింది కాబట్టి ఆ లెక్క వేసుకొని మనం అడగాలి. సో మనం అడగడంలో న్యాయం ఉండాలి. కరెక్ట్, ఆయన చెప్పిన రీజన్ కరెక్ట్. ఇక రెండో రీజన్ ఏం అడిగారు, మనం ఎక్కువ నలభై సీట్లు యాభై సీట్లు తీసుకొని కొన్ని ఓడిపోవడం కంటే ఇరవై నాలుగు సీట్లు మనం ఖచ్చితంగా గెలవగలిగే సీట్లు తీసుకొని అన్నీ గెలవడం మంచిది. కరెక్ట్. ఇప్పుడు టీడీపీ నూట యాభై సీట్లలో పోటీ చేస్తుంది, నూట యాభైలో వాళ్ళు వందో నూట పదో గెలుస్తారు. సో వాళ్ళ ఓటమి స్ట్రైక్ రేట్, వాళ్ళ గెలుపు స్ట్రైక్ రేట్ తక్కువ ఉంటుంది, జనసేన గెలుపు స్ట్రైక్ రేట్ ఎక్కువ ఉంటుంది. జనసేన వాళ్ళు మేము ఇరవై నాలుగు తీసుకుని ఇరవై నాలుగు గెలిచామరా అని చెప్పుకోవచ్చు. సరే, ఇదంతా కవరింగో అది ఇది అనుకోవచ్చు. ఇది పక్కన పెట్టేస్తే ఒక కీలక అంశం మర్చిపోకూడదు. జనసేన పార్టీకి గ్రౌండ్ లెవెల్లో ఈ గత నాలుగు సంవత్సరాలుగా ఆ పార్టీ ఏమీ గ్రౌండ్ లెవెల్లో బలోపేతం అవ్వలేదే. ఓటింగ్ పెరగొచ్చుగాక, ఓటర్లలో జనసేన పార్టీ అంటే అభిమానం పెరగొచ్చుగాక, ఆ పార్టీకి ఓటు వేయాలనే కసి పెరగొచ్చుగాక, కానీ కమిటీలు ఏమైనా వేశారా? ఆ పార్టీ గ్రామ కమిటీలు కానీ మండల కమిటీలు కానీ నియోజకవర్గ కమిటీలు కానీ ఎక్కడైనా ఉన్నాయా? లేవు కదా. ఆ పార్టీకి యాక్టివ్ ఇన్ఛార్జీలు ఎక్కడైనా ఉన్నారా? ఒక ఇరవై నియోజకవర్గాలు తప్ప రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడైనా ఉన్నారా? లేరు కదా. ఆ పార్టీకి ఉన్న పలంగా ఒక యాభై సీట్లు ఇస్తే ఇదిగో వీళ్ళు అభ్యర్థులను నిలబెట్టుకునే నాయకులు ఉన్నారా? ఒకటి నుంచి యాభై మంది నాయకులు ఉన్నారా? నియోజకవర్గ స్థాయి నాయకులు యాభై మంది ఉన్నారా ఆ పార్టీలో? లేరు కదా. సో పవన్ కళ్యాణ్ గారికి తెలుసు ఆ పార్టీ బలం ఏంటి, ఆ పార్టీ బలగం ఏంటి, ఆ పార్టీ ఏ నియోజకవర్గాల్లో బలంగా ఉంది, ఏ ఏ నాయకులు బలంగా ఉన్నారు, ఎక్కడెక్కడ తీసుకోవాలి అనేది ఆయనకు తెలుసు. సో ఖచ్చితంగా జనసేన పార్టీకి ఇరవై నాలుగు లేదా ఇరవై ఆరు ఇరవై ఏడు వరకు ఇవ్వచ్చు. అంతకు మించి అయితే ఇవ్వడం అనవసరం. నలభైలో యాభైలో ఇవ్వడం అయితే అనవసరం. ఇస్తే మాత్రం జనసేన పార్టీ తట్టుకోలేదు. అప్పుడు ఏంటంటే ఒక లీటర్ డబ్బాలో రెండు లీటర్లు నీళ్ళు పోస్తే ఎలా ఉంటుంది? మిగిలినవన్నీ వృధాగా పోతాయి. అదే అవుద్ది అనమాట పరిస్థితి. సో జనసేన పార్టీ బలం ఎంతో అంతే. సో జనసేన పార్టీ బలం ఇరవై ఇరవై నాలుగు కావచ్చు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు వరకు ఉంటుంది, అంతకు మించి ఉండదు. సో అందుకే నేను మొదటి నుంచి ఇరవై ఏడు గ్యాస్ చేశాను. సో నేను అనుకున్న దానిలో ఒక నైంటీ నైంటీ ఫైవ్ పర్సెంట్ వచ్చాయి. అందుకే నా కంటెంట్ నైంటీ పర్సెంట్ రియాలిటీకి దగ్గరగా ఉంటుందని నేను నమ్ముతా, మీరు కూడా నమ్ముతారు కాబట్టి చూస్తారు. సో ఇరవై నాలుగు సీట్లు ఇవ్వడం అనేది న్యాయమే, రియాలిటీనే అని నా అభిప్రాయం, మన సబ్స్క్రైబర్స్ అభిప్రాయం కూడా. Thank you.